హాయ్ ఫ్రెండ్స్, Avg Venkat forms స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి హాయ్ సేల్ అని మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళలో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఖమ్మం డిస్టిక్ పల్నాడు మండలం నుంచి ఆరు భీమవరం టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజులు అమ్మకానికి వచ్చినాయండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనపడుతున్న పుంజు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే దీని రంగు వచ్చేసి శుద్ధ కాకండి, ప్యూర్ కాకి. దీని యొక్క హైట్ విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలండి. దీని యొక్క ఏజ్ వచ్చేసి పదహారు నెలలు, సిక్స్టీన్ మంత్స్. ఇక దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే పదివేలుగా బ్రదర్ చెప్పారండి, టెన్ థౌజండ్ రూపీస్. ఇది ఆల్రెడీ వన్ టైం విన్నర్గా బ్రదర్ చెప్తున్నారండి. ఇక స్క్రీన్ మీద కనబడుతున్న రెండో పుంజు వివరాలు చూసుకున్నట్లయితే దీని కలర్ వచ్చేసి నల్లకట్ట అబ్రాస్ అండి. దీని హైట్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు, దీని వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీలు అండి, త్రీ అండ్ హాఫ్ కేజెస్. దీని యొక్క ఏజ్ విషయం చూసుకున్నట్లయితే పదిహేడు నెలల్లో. ఇది చాలా స్పీడ్గా ఉంటుందని చెప్తున్నారండి ఈ కోడి. ఇక దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేలుగా బ్రదర్ చెప్తున్నారండి, ఎయిట్ థౌజండ్. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న మూడో పుంజు వివరాలు చూసుకున్నట్లయితే దీని రంగు వచ్చేసి కోడి పచ్చకాకండి. దీని హైట్ చూసుకున్నట్లయితే ఇరవై మూడు, దీని వెయిట్ చూసుకున్నట్లయితే మూడు కేజీల ఆరు వందల గ్రాములండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలండి. ఇది వన్ టైం విన్నర్గా బ్రదర్ చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే తొమ్మిది వేలుగా బ్రదర్ చెప్తున్నారు. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నాలుగో పుంజు వివరాలు చూసుకున్నట్లయితే దీని కలర్ వచ్చేసి సేతువా అండి. దీని యొక్క హైట్ విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, దీని వెయిట్ చూసుకున్నట్లయితే మూడు కేజీలండి. దీని వయసు విషయం చూసుకున్నట్లయితే పదకొండు నెలలు. కోడి చాలా అంటే చాలా స్పీడ్గా ఉంటుందని చెప్తున్నారండి బ్రదరు. ఇక ఫైనల్గా దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఆరు వేలుగా చెప్తున్నారండి బ్రదరు, సిక్స్ థౌజండ్. ఇక స్క్రీన్ మీద కనబడుతున్న ఐదో పుంజు వివరాలు చూసుకున్నట్లయితే దీని కలర్ వచ్చేసి పింగళా పిట్టమారుగా బ్రదర్ చెప్తున్నారండి. దీని హైట్ చూసుకున్నట్లయితే ఇరవై మూడు, దీని వెయిట్ విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలండి. దీని వయసు విషయం చూసుకున్నట్లయితే పదమూడు నెలలుగా బ్రదర్ చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏడు వేలు చెప్పారు బ్రదరు. స్క్రీన్ మీద కనబడుతున్న ఆరో పుంజు వివరాలు చూసుకున్నట్లయితే దీని కలర్ వచ్చేసి కోడి నెమలండి. దీని హైట్ చూసుకున్నట్లయితే ఇరవై మూడు, దీని బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలండి, ఫోర్ కేజెస్. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే పదహారు నెలలండి. ఇది ఆల్రెడీ వన్ టైం విన్నర్గా బ్రదర్ చెప్తున్నారండి.
ఇక దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే పదిహేను వేలుగా బ్రదర్ చెప్తున్నారండి, ఫిఫ్టీన్ థౌజండ్. ఇక వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేసి మీరే పెట్టుకోని చెప్తున్నారండి బ్రదరు. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను ఫ్రెండ్స్, చూసి కాల్ చేసి తీసుకోండి. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. మీకు కోళ్ళు నచ్చి తీసుకుందాం అనుకుంటేనే బ్రదర్ కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు friends. Thank you thank you so much for watching.